గోపి గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి గూడూరు ఉమాబాల గారి భర్త అయినటువంటి అన్న జగదీష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన జాతి అయినటువంటి శాసన మండలి సభ్యులు ఇజ్రాయెల్ గారికి, అదేవిధంగా మరో శాసన మండలి సభ్యులు అన్న కవర్ శ్రీనివాస్ గారికి, అదే గుర్రం నాగబాబు గారికి, అదేవిధంగా జాన్సన్ గారికి, తాతాజీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ రకమైనటువంటి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయో మీ అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్రకు శ్రీకారం చుట్టినటువంటి మాదిగ జాతిని నరేంద్ర మోడీ ఏ విధంగా మోసం చేస్తా ఉన్నాడో అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇంతకు ముందు అన్న చెప్పడం కూడా జరిగింది. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ సమస్య మీద మాట్లాడుతున్నప్పుడు కానీ, ఒక పక్కన వ్యతిరేకిస్తున్నప్పుడు కానీ, ఈ భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ హైదరాబాద్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టి మాదిగలందరినీ కూడా రమ్మని చెప్పి భారీ ఎత్తున ఒక బహిరంగ సభను కండక్ట్ చేయడం జరిగింది. ఆ సభలో మీ అందరికీ కూడా తెలుసు, ఆ సభ జరుగుతున్నప్పుడు మీరు అందరూ కూడా చాలా నిశ్శబ్దంగా వినడం జరిగింది. భారతదేశంలో ఒక నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మాదిగ జాతిని పిలిపించి ఒక వరాల జల్లులు ప్రకటిస్తారని చూస్తే ఆయన మాట్లాడిన మాటలు మీ అందరూ కూడా గమనించడం జరిగింది. ఆయన మాట్లాడినంత సేపట్లో మాట్లాడిన తర్వాత మాదిగ జాతి కోసం కమిటీ వేస్తానని చెప్పి కన్నీరు తుడిచినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా గమనించాలి. అంటే ఒక ప్రధానమంత్రికి ఈ రాష్ట్రంలోనే కానీ దేశంలోనే కాదు, ఒక సామాజిక వర్గానికి వర్గీకరణ చేయాలి అంటే కనుక నిమిషం పని కాదనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా గమనించాలి. లాస్ట్ మినిట్ లో ఆయన ఒక మాటతో తేల్చేశాడు, కమిటీ వేస్తాను, ఆ కమిటీ నిర్ధారణ వస్తుందని చెప్పాడు. ఇప్పటికి ఐదారు నెలలు అయింది కానీ ఎక్కడా కూడా మాదిగల కోసం మాట్లాడినటువంటి చరిత్ర లేదనే విషయాన్ని మీ అందరూ కూడా గమనించాలి. అందుకనే ఈ రాష్ట్రంలోనే కానీ దేశంలోనే ఎన్డీఏ కూటమి మాదిగలు ఎన్నుపోటు పడుతూ ఉంది, మాదిగలు మోసం చేస్తూ ఉందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియపరుస్తూ, ఈ రాష్ట్రంలో మాదిగ జాతికి అండగా ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. గతంలో మీరందరూ కూడా గమనించండి, గతంలో ఎస్సీ కార్పొరేషన్ అంటే ఒక సామాజిక వర్గం సంబంధించినటువంటి నాయకులు ఉండేవారు. ఇవాళ మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కొమ్మూరు కనకరావు కార్పొరేషన్ చైర్మన్ గా, లిడ్ క్యాప్ కార్పొరేషన్ చైర్మన్ గా రాజశేఖర్ గారిని కానీ ఇవాళ శాసన మండలి సభ్యుడిగా అన్న బొమ్మ ఇజ్రాయెల్ గారిని ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఎస్సీ కమిషన్ అని చెప్పి ఇలా అన్ని సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించినటువంటి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని కూడా అవునా. అంతేకాదు అంతేకాదు.
కాదు, ఆర్థికంగా ఆర్థికంగా వెనకబాటుగా ఉన్నటువంటి వ్యక్తి అన్న నందిగం సురేష్ తీసుకెళ్లి పార్లమెంట్ లో కూర్చోబెట్టినటువంటి గొప్ప నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఒక పక్కన ఒక పక్కన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులుగా ఏదైతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తా ఉంటే, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, ఒక పక్కన పవన్ కళ్యాణ్, ఒక పక్కన బీజేపీ, వీళ్ళ ముగ్గురు కలిసి ఈ వెనకబాటు గురైన సామాజిక వర్గాల్ని అణగదొక్కేయాలని చూస్తున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రేపు పదమూడో తారీఖు జరగబోయే రేపు పదమూడో తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలి. అన్న జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు కోటేయాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇదిగో ఇదిగో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గ ప్రతినిధిగా మీ అందరి అభిమాన నాయకుడు అన్న గూడూరు ఉమా ఏదైతే అన్న గోపి గారిని మీరు గెలిపించాలి. ఒక ఓటు కనుక ఫ్యాన్ గుర్తు ఓటేసి అన్న గోపి గారిని గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళా మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు వస్తాయి. ఇంకో ఓటు ఇంకో ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేసి శ్రీమతి గూడూరు ఉమాబాల గారు బలహీన వర్గాల ప్రతినిధిగా గూడూరు ఉమాబాల గారి మీద వేసి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించినట్లయితే ఆమె పార్లమెంట్కి వెళ్ళి మన మాదిగ జాతికి సంబంధించినటువంటి అంశాల మీద పార్లమెంట్ లో దెబ్బలాడుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మనకి టైం లేదు, రెండే రెండు రోజులు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో కూడా మీరందరూ సైనికులాగా, కార్యకర్తలు కాదు సైనికులా మీరు పనిచేసి ఫ్యాన్ గుర్తు ఓటేయించాలి. ఇవాళ జగన్ ఇచ్చే సంక్షేమ పథకాలు మీరు చూడండి, మీరు ఆలోచన చేయండి. ఇవాళ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఉండటానికి ఇల్లు లేనటువంటి పేదలకి ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ జాతికి ఎప్పుడు కూడా పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎప్పుడు కూడా అండగా ఉంటారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది. ఎంత భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాదిగ జాతి సోదరి సోదరులు, అదేవిధంగా సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖండవల్లి వాసు గారు కానీ, మదన్ కానీ, వివిధ హోదాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ రెండోట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయించాలి. రెండోట్లు కూడా మర్చిపోవద్దు. మీరందరూ కూడా జనాలు కదిలించండి, కదిలించండి, వివరించండి. మీరందరూ కూడా రెండోట్లు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేయించి అఖండ మెజార్టీ తోటి గోపి గారిని గెలిపించాలి, ఉమాబాల గారిని గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతూ, మీకెప్పుడు కూడా మీకెప్పుడు కూడా పెండ్ర వీరన్న వ్యక్తి సంచార జాతులకు ఒక్కరికే కాదు, యావత్తు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎప్పుడు కూడా అండగా ఉంటారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జై భీమ్.